Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 2 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం, పెద్దవూర మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలండి. LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally అండి. మల్లెపల్లి తర్వాత పెద్దవూర అనే మండల హెడ్ క్వార్టర్ వస్తుందండి. హైవేకే ఉంటుంది. ఆ మండల హెడ్ క్వార్టర్ కిందకి ఈ ప్రాపర్టీ అవుతుందండి. అక్కడ నుండి 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం వెళ్తే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. సో ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే కూడా village to village BT roads ఉండే చూడండి, బ్లాక్ టాప్ రోడ్, డాంబర్ రోడ్స్ అంటారు కదా, ఆ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుందండి. 200 మీటర్ల నుంచి 400 మీటర్ల దూరం అయితే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతామండి. డైరెక్ట్ కార్ వెళ్తుంది. అండ్ రోడ్ కూడా 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ బాగుంటుందండి. ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉంది, మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీలో మొత్తం ప్యాడీ వేశారండి, వరి పంట అయితే వేశారు. మంచి వ్యవసాయానికి బాగా సూట్ అవుతుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 20 లక్షలకి ఎకరం అయితే చెప్తున్నారండి. 20 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే మేము డీల్ చేయగలుగుతాం. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుంది. ఇదే ఏరియాలో 30 ల్యాక్స్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, 50 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, 1 సిఆర్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏంటంటే ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటుంది. ఇప్పుడు హైవేకి దగ్గర ఉన్నాయి అనుకోండి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. హైవే నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరం అయితే ఈ రేట్లలో దొరుకుతాయి. అండ్ అలాగే హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 60-70 కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. అవి కూడా మినిమం 50 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనకు హైవేకి దగ్గరలో కూడా దొరుకుతాయి, హైవే నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీని బట్టి రేటు అండ్ ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుంటుంది. RRR ఇన్సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అవుట్ సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు ఎలా కావాలన్నా అలా ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తామండి. ఈ ఒక్క ఏరియాలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. ఈ ఏరియాస్లో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు చెప్పొచ్చు. లేదు డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ కావాలన్నా మేము ప్రాపర్టీ కూడా చూపెట్టగలుగుతాం. ఒకవేళ మీ దగ్గర ప్రాపర్టీ ఉండి మీరు సేల్ చేయండి, లేకపోతే ప్రమోషన్ చేసి పెట్టండి అని చెప్పినా కానీ మేము అలా కూడా మేము డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియా, ఈ ప్రాపర్టీ ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్.